ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ సొమ్ములు ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఎవరైతే కొల్లగొట్టారో ఎవరైతే ఆక్రమించారో ఎవరైతే దోచుకున్నారో తప్పకుండా అది సమీక్షిస్తాం ఆ సమీక్షించి ప్రభుత్వ భూములు అది హైదరాబాద్లో గాని వరంగల్లో కాని ఖమ్మంలో కాని ఇతరత్ర ఏ ప్రాంతంలోనైనా ప్రభుత్వ భూములు ఆక్రమించినా ప్రభుత్వ సొమ్ములు కొల్లగొట్టినా ఆనాడు ప్రభుత్వం ఉంది కదా అధికారం ఉంది కదా అని అనేక వర్కులలో వారికి నచ్చినట్లు బినామీ ఎస్టిమేట్లు తయారు చేసి వారి బినామీ కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నా వాటిని ఒక్కసారి పునః పరిశీలన చేసుకుని కరెక్ట్ చేసుకోవాలని అయితే ఇందాక అధికారుల సమక్షంలో చెప్పటం జరిగింది ఇది రాష్ట వ్యాప్తంగా కూడా చెప్పడం జరుగుతుంది మొన్న మీరు చూశారు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మేము సాయం చేస్తామని ఏదైతే హామీ ఇచ్చామో ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే మా బ్రతుకులు బాగుపడతాయని నమ్మి మార్పు కోరి కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్టంలో తెచ్చుకున్నారో గవర్నర్ గారు ఏదైతే వారి లో స్పీచ్ సందర్భంగా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఇంకా వారు అధికారంలో ఉన్నారనే అపోహలో ఉండి ఇంకా అధికారం ఉందనే మత్తులో ఉండి ఏదైతే పొగరబోతి గిత్త రంకెలేస్తుందో ఏదైతే అహంకార పూరితంగా గతంలో నడిస్తే ఆ నడిచిన దాని ప్రజలిచ్చిన మ్యాండేటరీని మర్చిపోయి ఇంకా మేము అధికారంలో ఉన్నామని విర్రవీకారో ప్రజలు ప్రతి దాన్ని గమనిస్తున్నారు మా మంత్రులు మా ముఖ్యమంత్రి గారు దానికి సమాధానం చెప్పాల్సింది చాలా స్పష్టంగా చెప్పారు ఈ ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తుంది ఈ ప్రభుత్వం వచ్చిన లగాయితూ ఈ ప్రభుత్వం స్టార్ట్ అయిన మొదటి నుంచి గడిచిన ఈ పది రోజుల్లో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది ప్రజలలో మమేకం కావాలి ప్రజల కష్టాలు వినాలి ప్రజల కష్టాలు విని వాటిని పరిష్కరించే మార్గాన్ని కనుగొనాలి ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టింది గత ప్రభుత్వం రేపు ఇరవయో తారీఖు జరగబోతున్న అసెంబ్లీ సాక్షిగా వైట్ పేపర్ను కూడా ఈ ప్రభుత్వం ప్రజల ముందు ఉంచనుంది అంతేకాదు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినా ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు ప్రజలకు డెలివర్ చేసింది మళ్లీ రెండు గ్యారంటీలు ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇంకొక రెండు గ్యారంటీలని ప్రజలకు ఇవ్వనుంది మరి ఒక రెండు గ్యారంటీలు సంక్రాంతి లోపే ప్రజలకు కూడా మళ్ళా డెలివర్ ఇవ్వనుంది ఈ ప్రజ ఈ ప్రభుత్వం చిత్తశుద్దితో నిజాయితీగా ప్రజల ఆశించిన ఆశయాలకు అనుగుణంగా ఫలితాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ఆహార కష్టపడి ఈ ప్రభుత్వంలో కేబినెట్ లో ఉన్న మంత్రులు గాని ముఖ్యమంత్రి గాని అనేక సమీక్షలు చేసుకుని ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్దం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడి ఐదారు రోజులు కాకముందే అప్పుడే మీరు తొమ్మిది రోజుల్లోనే రైతు రుణమాఫీ చేస్తానన్నారు మీరు ఇల్లిస్తానన్నారు మీరు దిస్తానన్నారు అని ఏదైతే విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలకి మీ ద్వారా ఒకటే చెప్తున్నాం మీలాగా మాయ మాటలు చెప్పటం ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్కరికి రాదు ప్రజలను అపోహల్లో ఉంచి రెండు పర్యాయాలు మీరు అధికారంలోకి వచ్చారు అటువంటి పని ఇందిరమ్మ రాజ్యంలో ఏ పొద్దు చేయం మా అధికారులకి ఒక్కటే చెప్తున్నాం మనకున్న గోలు మన ముందు తక్షణం ఈ రోజున్న మన కర్తవ్యం ఏందంటే ఈ ఆరు గ్యారంటీలని సామాన్య ప్రజానికానికి అందించటమే మా యొక్క లక్ష్యమని మేము ఈనాడు అనుకుంటున్నాం అదే దిశలో పనిచేస్తున్నాం ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం ఈ తెలంగాణ ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం కొల్లగొట్టింది ఏదో పూర్తిగా కొల్లగొట్టింది కాబట్టి మా ఆరు గ్యారంటీలని మేము వెనక్కి తీసుకుంటున్నామనే అపోహ కల్పించాలని చూస్తున్న ప్రతిపక్షానికి ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాను మనసుంటే మార్గాలు అనేకమైన ఉన్నాయి ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మా ముఖ్యమంత్రి గారికి మా మంత్రులకి మా సహచరులందరికీ మనసుంది ఆ మనసుంది కాబట్టి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇప్పటికే ఇచ్చాం మిగతా గ్యారంటీలను కూడా ఇవ్వబోతున్నాం ఇచ్చి చూపిస్తాం ఆర్థికంగా మీరు కొల్లగొట్టినా మీరు దోచుకున్నా ఈ రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసి ఒట్టి తాలపు చేతులు మా చేతికి ఇచ్చిన మాకు మనసుంది కాబట్టి చిత్తశుద్దితో పనిచేసి ప్రజలకు ఇచ్చిన హామీలని కొత్త ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో కూడా ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలకు నెరవేరుస్తుంది ఇస్తుందని కూడా తెలుపుతూ